Hello everyone, this is Doctor Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. మనము Hair Fall సిరీస్ చేస్తున్నాం కదా, దాంట్లోనే ప్రికాషన్స్ ప్రికాషన్స్ Hair Fall చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మెయిన్ వచ్చేసి healthy diet, managing stress, nutritional డెఫిషియన్సీని treat చేయడం. ఇవి ట్రీట్ చేయాలంటే ఫస్ట్ మీరు ఇన్వెస్టిగేషన్స్లో బ్లడ్ టెస్ట్లు చేయించుకోవాలి. ఏమైనా తక్కువ ఉంటే దానికి తగ్గ ఫుడ్, ఏ ఫుడ్లో ఎక్కువ ఉంటుంది అనేది చూసుకుని తినాలి. నెక్స్ట్ థింగ్ స్ట్రెస్ మేనేజ్మెంట్ చేయడం. చూడండి, ఈ లైఫ్ స్టైల్లో మనకి స్ట్రెస్ ఒక్కొక్కసారి యోగా చేసిన, మామూలుగా స్ట్రెస్కి అయితే యోగానో మెడిటేషనో వర్కౌటో చెప్తాం. ఇలా చేసినా కూడా మీకు మేనేజ్ అవ్వట్లేదు, మీరు ఒక రకమైన you know emotionally depressed స్టేట్లో ఉంటున్నారంటే మాత్రం ఖచ్చితంగా కౌన్సిలింగ్ తీసుకోండి. Counselling is the best option. ఎందుకు కౌన్సిలింగ్ గురించి ఇంతలా మేము స్ట్రెస్ చేసి చెప్తున్నాము అని అంటే, we're already dealing with cases where there are mentally too much strained అనమాట. సో స్ట్రెయిన్ ఉన్న వాళ్ళు కౌన్సిలింగ్ తీసుకోండి. కౌన్సిలింగ్ తీసుకోవడం వల్ల పర్స్పెక్టివ్ చేంజ్ అనేది చాలా ఉంటుంది. సో తద్వారా మీ Hair Fall ఏదైతే స్ట్రెస్ వల్ల కాజ్ అవుతుందో దానికి మెడికేషన్స్, కౌన్సిలింగ్ జోడించడం వల్ల మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. నెక్స్ట్ హెల్దీ డైట్ చెప్పాను ఆల్రెడీ. మంచి డైట్, లైఫ్ స్టైల్, work out చేయాలి. అబ్బాయిలకి మెయిన్గా చెప్పాల్సింది తెలియంది ఏంటంటే, మందు తాగితే Hair Fall Hair Fall అవుతుంది అని అనుకుంటారు, కానీ సిగరెట్కి Hair Fall మందు తాగే వాళ్ళకన్నా ఎక్కువ అవుతుందండి. ఎందుకంటే ఆల్కహాల్ వల్ల ఒక ఎయిటీ పర్సెంట్ ఛాన్స్ ఉంది Hair Fall అంటే, సిగరెట్ వల్ల హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ Hair Fall కి. సిగరెట్ తాగే వాళ్ళలో ఇప్పుడు తెలియకపోవచ్చు, one to two years, three to four years, four years maximum. దాని తర్వాత నుంచి బాడీలో రకరకాల చేంజెస్ అవుతాయి. నరాల బలహీనత, ఒకేసారి డ్రాప్ ఆఫ్ ఎనర్జీ పోవడం, హెయిర్ ఊడిపోవడం, హెయిర్ రంగు మారిపోవడం, రాగి జుట్టు అయిపోవడం, లిప్స్ నల్లగా అయిపోవడం, అండ్ స్పర్మ్ కౌంట్ అనేది పడిపోవడం, పిల్లలు పుట్టకపోవడం, ఇవన్నీ కూడా సిగరెట్తో అసోసియేట్ ఉన్నాయి. కాబట్టి ప్లీజ్ సిగరెట్ని లిమిట్ చేయండి. లిమిట్ చేసుకుంటూ లిమిట్ చేసుకుంటూ మొత్తానికి ఆపేసేయండి. న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ గురించి ఆల్రెడీ మాట్లాడుకున్నాం. మెడికల్ కండిషన్స్, థైరాయిడో, సోరియాసిస్, టీన్ అట్లాంటివి ఏమైనా ఉంటే మెడికల్ కండిషన్స్ తగిన మెడికేషన్ తీసుకోవడం వల్ల Hair Fall కూడా తగ్గుతుంది. Hair Fall ని ఒక సిమ్టమ్ గా చూడండి తప్ప దాని ఒక డిసీజ్ గా చూడకండి. ఎందుకంటే అది ఒక representation of big deeper disease. లోపల ఏదో ప్రాబ్లం వల్లనే మనకి Hair Fall అవుతుంది. సో ఆ ప్రాబ్లమ్ని ట్రీట్ చేసే మెడిసిన్ మీరు తీసుకోండి. గుడ్ Hair Care, ఓవర్గా రకరకాల హెయిర్ ప్రొడక్ట్స్ మార్చేసి రకరకాల యూజ్ చేసే కన్నా ఒక గుడ్ హెయిర్ రెజిమెన్ పెట్టుకోండి. మీ హెయిర్ తత్వం బట్టి షాంపూస్ని, కండిషనర్స్ని చూస్ చేసుకొని మీరు వాడడం వల్ల, Hair Care తీసుకోవడం వల్ల మంచి హెల్ప్ అవుతుంది. మీరు కనుక వీడియో చూస్తున్నారు, Hair Fall అయింది, మీరు మమ్మల్ని కన్సల్ట్ అవ్వాలి అని అనుకుంటే మీరు దగ్గరలో ఉన్న ఫిడికస్ బ్రాంచ్ దగ్గర ఉంటే ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. లేదు దూరంగా ఉన్నారంటే మనకు ఆన్లైన్లో audio and video consultation options కూడా ఉన్నాయి. తద్వారా మీరు మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. కన్సల్టేషన్ అయిన తర్వాత ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలంటే మేము మీకు తెలియజేస్తాము. మీ దగ్గర ఉన్న మాతో షేర్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత Especially online clients. Medicine మీకు హోమ్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే three to four business days time period పడుతుంది. యూఎస్ఏలో ఉంటే three to five business days time period పడుతుంది. అక్రాస్ the globe ఎక్కడున్నా four to eight business days time period అనేది పడుతుంది. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ చూపించిన నెంబర్ ద్వారా కాల్ కానీ, WhatsApp కానీ, మెసేజ్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన Website W W W dot Fidicus dot కామ్ని ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక Hair Fall తో సఫర్ అవుతూ ఉన్నారు, మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి, ఒకసారి కన్సల్టేషన్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు, క్యూర్ కోసం వెతుకుతున్నారు అంటే ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి అని అంటే, ఒకటి, Fidicus Homeopathy stands for highest chances of health. ఇక్కడ మేము త్రీ ప్రిన్సిపల్స్ పాటిస్తున్నాం. ఒకటి, ఆల్రెడీ ఉన్న కేసెస్లో మంచి సక్సెస్ రేట్, అంటే hormonal issues, thyroid issues, medicinal side effects ద్వారా వచ్చిన వాటిని మేము మంచిగా హై సక్సెస్ రేట్స్ ట్రీట్ చేస్తున్నాం. నెక్స్ట్, ట్రాన్స్పరెంట్ మెడికేషన్, అంటే ఏ గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఎట్లా ఉంటుంది, మీ ఫాలోఅప్స్ ఎలా చేయాలి, ఏంటివి కండిషన్ ఏంటనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అండ్ పర్సనల్ కేర్, మీకు ఏమైనా అపోహలు ఉన్నా, మిత్స్ ఉన్నా, భయాలున్నా అవి క్లియర్ చేసి మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. సో మీరు క్యూర్ని చూస్ చేసుకోవాలి, మంచి రిజల్ట్ కావాలి అని అనుకుంటే మాత్రం ఫిడికస్ హోమియోపతిని ఆప్ట్ చేయండి. Thank you.
Fidicus Homeopathy.